అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గొల్లలమామిడాడ అనే గ్రామంలో కోదండరామస్వామి దేవాలయం మీకు చూపించబోతున్నాను. ఈ దేవాలయాన్ని గోదావరి నదికి ఉపనది అయిన తుల్యభాగి నది ఒడ్డున నిర్మించారు. ఈ ఆలయం కాకినాడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భద్రాచలం తర్వాత సీతారామ కళ్యాణం అంత వైభవంగా ఈ ఆలయంలో చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది. ఈ గోపురం తూర్పు వైపున ఉన్నదండి. తొమ్మిది అంతస్తులు కలిగి దాదాపు నూట అరవై నుంచి నూట డెబ్బై అడుగుల ఎత్తు వరకు ఉంటుందండి. ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించిన శ్రీ ద్వారంపూడి సుబ్బిరెడ్డి మరియు రామిరెడ్డి సోదరుల చిత్రపటాలండి ఇవి. ఇక్కడే గుడి యొక్క పూర్తి వివరాలు రాసి పెట్టారు. మీరు ఈసారి వెళ్ళినప్పుడు చూడొచ్చు. తూర్పు వైపు నుంచి వెళ్తే గుడి ఇలా ఉంటుంది. నా చిన్నతనంలో శ్రీరామనవమికి ఈ గుడికి తప్పకుండా వెళ్ళేవాళ్ళం. చాలా బాగా చేస్తారండి కళ్యాణము. చుట్టుపక్కల ఎన్నో ఊళ్ళ నుంచి వస్తారు. భద్రాచలం తర్వాత అంత పేరుగాంచిన ఆలయం ఇది. ఎప్పుడో పదేళ్ళు అయింది. మళ్ళా ఇన్నాళ్ళకి ఈ శ్రీరాముని దర్శన భాగ్యం నాకు కలిగింది. చాలా ఆనందంగా ఉందండి. అందుకనే వీడియో తీసి మీకు కూడా చూపిస్తున్నాను. లోపల వైపు వెళ్ళగానే ధ్వజస్తంభం ఉంటుంది చూడండి, పేరు కూడా రాసుంది. ఈ గోపురం ఏమో పశ్చిమ గోపురం. అందరూ ఈ పశ్చిమ గోపురం నుంచే లోపలికి వెళ్తూ ఉంటారు. ఈ గోపురం దాదాపు రెండు వందల నుంచి రెండు వందల పది అడుగుల ఎత్తు వరకు ఉండి పదకొండు అంతస్తులు కలిగి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇందులో శిల్పకళ, మహాభారతము, రామాయణము, భాగవతము మనకి ఈ గోపురాలను రెండు చూస్తే కళ్ళకి కట్టినట్టు ఉంటాయి. అంత బాగా చెక్కారు. ఇది పశ్చిమ ద్వారం నుంచి లోపలికి వెళ్ళే దారి. చాలా బాగుంటుందండి. గుడి చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ ఈ పక్క నుంచి చూస్తే గుడిలోని అన్ని విగ్రహాలు, శిల్పాలు కనిపిస్తూ ఉంటాయి. ఏ గుడికైనా వెళ్ళి కాసేపు కూర్చుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈ ఆలయంలోని ప్రతిరోజు అన్నప్రసాదం పెడతారు. ఈ ఆలయానికి ఎంతో దూరం నుంచి భక్తులు వస్తుంటారు. ఒక ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఈ సీతారామచంద్రమూర్తిని దర్శించుకుని వెళ్తారు. కొంతమంది భక్తులు చూస్తూ ఉంటాం, గుళ్ళోని ఇలా అన్నప్రసాదం తినడానికి సిగ్గుపడతారు. దేవుడి ప్రసాదం తినాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. చాలామంది రామదేవుని పూజ ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. ఐదు ఆదివారాలు, ఐదు గురువారాలు చేస్తారు. ఈ గుళ్ళో కూడా ఆ పూజ చాలా బాగా చేస్తారండి. మీకు ఆ వివరాలే ఇక్కడ బోర్డు మీద ఉన్నాయి. ధ్వజస్తంభానికి నమస్కరించి ఈ పక్క నుంచి లోపలికి వెళ్ళొచ్చండి. గుడికి రెండు ద్వారాలు ఉన్నాయి. హనుమంతుడిని నమస్కరించుకుని లోపలికి వెళ్ళాను. గుడి చాలా విశాలంగా ఉందండి. చాలా చల్లగా ఉంది. బయట కూడా చాలా చాలా విశాలంగా ఉంటుంది. ఎక్కువ మంది భక్తులు వచ్చినా ఇబ్బంది ఏముండదు. ఇక్కడ భక్తులకి అన్ని సదుపాయాలు, సౌకర్యాలు ఉన్నాయండి. ఈ గుడిని చూడాలంటే ఒకరోజు కేటాయించాలి, అంత అద్భుతంగా ఉందండి. ఇక్కడ ఇంకో విషయం కూడా మీకు చెప్తాను.
అదేంటంటే ఇక్కడ గుళ్ళోని అద్దాల మేడ అండి. యాభై రూపాయలు టికెట్ తీసుకున్నారు, అదే చూపిద్దామని. ఇక్కడ అద్దాల మేడకు మార్గం అని రాశారు. ఈ పక్క నుంచి వెళ్ళొచ్చు, ఇంకా పశ్చిమ ద్వారం నుంచి కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి. మెట్లు ఎక్కిన తర్వాత అద్దాల మేడ చూసి పదకొండు అంతస్తుల గోపురం ఎక్కాలి. ఇప్పుడు పదండి చూద్దాం. ఇదిగోండి, ఇదే అద్దాల మేడ. చాలా అద్భుతంగా ఉంది కదా. నేను చాలాసార్లు చూశాను, మీకోసం మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇందులో మనం పొడుగ్గా, పొట్టిగా, లావుగా, సన్నగా రకరకాల ఆకారాల్లో కనిపిస్తున్నాం. దేవుడి విగ్రహాలు కూడా చాలా బాగా కనిపిస్తాయండి ఈ అద్దాలలోని. ఈ అద్దాల్లో దేవతామూర్తుల విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది గోపురం అండి. నమస్కరించుకున్నాను. చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా అద్దాల మేడ. ఈ దేవాలయాన్ని మరియు అద్దాల మేడని కట్టించిన వాళ్ళ చిత్రపటాలు ఈ అద్దాల మేడలో పెట్టారు. వారి యొక్క వివరాలను కూడా ఇక్కడ బోర్డు మీద రాసి పెట్టారు. ఈ అద్దాల మేడ చూడాలంటే, అందులో అద్భుతాలను చూడాలంటే రెండు కళ్ళు చాలవు. వచ్చి చూస్తే కానీ ఆ ఆనందాన్ని అనుభవించలేమండి. అంత అద్భుతంగా ఉంటుంది ఈ అద్దాల మేడ. నాకైతే ఎన్నిసార్లు చూసినా సరే, అంటే చాలాసార్లు చూశాను, మళ్ళీ మళ్ళీ చూడాలంటుంది. వచ్చినప్పుడల్లా అద్దాల మేడ చూస్తూ ఉంటాను. నేను చిన్నప్పుడు ఐదు రూపాయల టికెట్తో ఈ అద్దాల మేడ చూశాను. ఇప్పుడు యాభై రూపాయలు అయింది. అద్దాల మేడలోంచి పదకొండు అంతస్తుల గోపురం చూడడానికి వెళ్ళొచ్చు, కింద నుంచి కూడా వెళ్ళొచ్చండి. ఇప్పుడు మీకు పదకొండు అంతస్తున్న గోపురాన్ని చూపించబోతున్నాను. ఇప్పుడు మూడు అంతస్తులు దాటి నాలుగో అంతస్తుకు వచ్చాను నేను. చాలా అద్భుతంగా ఉంటుందండి ఇక్కడ నుంచి వ్యూ చూస్తే. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో తూర్పు గోపురం. పచ్చని పొలాల మధ్య ఈ ఊరు ఉంటుందండి. చాలా పచ్చగా ఆహ్లాదంగా ఉంటుంది వాతావరణం. ఈ గోపురాన్ని మేము చూస్తూ ఉంటే చుట్టుపక్కల గ్రామాలన్నీ కనిపిస్తాయి. ఇంకా ఈ గుడి పైన దేవతా విగ్రహాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా అనిపిస్తుంది ఈ దేవాలయం చూసినప్పుడు. ఇక్కడ ఈ శిల్పాలను చూస్తుంటే రామాయణంలోని ఒక ఘట్టమైన లక్ష్మణుడు మూర్ఛపోవటం అనేది కనిపిస్తుంది చూడండి. ఈ గోపురం పైకి ఎక్కడానికి రెండు వైపులా లోపలికి మెట్ల దారి ఉంది. వంపులు తిరిగి ఉంటుందండి ఈ మెట్ల దారి. ఒకరు ఎక్కడానికి మాత్రమే ఈ మెట్ల దారి సరిపోతుంది, అయినా ఈజీగా ఎక్కేయచ్చు. ఈ గోపురం లోపల కూడా చాలా చల్లగా ఉంటుంది. ఈ గోపురంలో ఇదే ఆఖరి అంతస్తు, అంటే పదకొండో అంతస్తు. నేను బాగా పైకి పదకొండో అంతస్తుకి వచ్చేసాను. ఇక్కడ నుంచి చుట్టుపక్కల ఊరు ఇంకా తూర్పు గోపురం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. పైనుంచి మనుషులు ఎంత చిన్నగా కనిపిస్తున్నారో కదా. ఇక్కడ పదకొండో అంతస్తు అని రాసింది. ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది కదా ఊరు కూడాను. ఈ గుళ్ళోని మాత్రం స్పెండ్ చేయాలంటే ఇంకొకసారి చెప్తున్నాను, ఒక రోజైతే ఖచ్చితంగా ఉండాలి. ఈ గుడి ముందు కూడా సూర్య దేవాలయం కూడా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. పదకొండు అంతస్తులు చూసి మళ్ళా పదకొండు అంతస్తులు కిందకి దిగాలి. దిగి ఇలా వచ్చామండి. ఇది పశ్చిమ ద్వారం, బయటికి దారిని రాసింది కదా. ఈ గుడి చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. మీరు నేను చెప్పింది చూసే కన్నా వినే కన్నా ఒక్కసారి ఈ గుడికి వచ్చి చూడాల్సిందే. నా వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thanks dears.